OG చెప్పాను బ్రో, చాలా బ్లాక్ బస్టర్ అయిపోద్ది బ్రో మూవీ. చాలా ఎక్స్పెక్టేషన్ మించి ఉంటుంది.
హరిహర వీర ఓకే, హరిహర వీరమల్లు లెక్కనే ఉంటుంది అనుకుంటారు మరి లేకపోతే?
లేదు బ్రో, అసలు హరిహర వీరమల్లుకి ఓజీకి చాలా డిఫరెన్స్ ఉంది.
మరి అందరు ట్రోల్ చేస్తారు కదా మరి అట్లే మరి.
ట్రోల్స్ వేసే వాళ్ళు వేస్తూనే ఉంటారు బ్రో, ఎవరు కాదు ఎందుకు హీరో.
ఫస్ట్ డే ఫస్ట్ షో ఎల్లుడే అంటావు?
First day first show
పోడే అంటావు? హరిహర అదే పోడే ఓజీకి ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్తున్నావా అంటున్నా.
confirm bro. అసలు మామూలుగా ఉండదు మూవీ అయితే. నైజాంలోనే 5 ల్యాక్స్ అంట ఫస్ట్ టికెట్, కూకట్‌పల్లి లో 1.10 ల్యాక్స్ అంట.
చెప్పండి చెప్పండి మళ్ళీ.
ఓకే అన్న, హీరోయిన్ ఎలా అనిపిస్తుంది అన్న ఓజీలో pawan kalyan గారి పక్కన ఫస్ట్ టైం?
హీరోయిన్ pawan kalyan గారికి పర్ఫెక్ట్గా ఉన్నట్టుంది, మంచి క్లాస్గా.
అంటే చాలా మంది ఏమంటారంటే భూమిక ఎలా ఉంది, మంచి మ్యాచ్ పేరు అవుద్ది అని చెప్పి అంటున్నారు. మీకు అలా అనిపించిందా?
పేరు అయితే బాగుంది బాగుంది బ్రో.
అన్న, అంటే అన్ని లక్షలు పెట్టి కొంటున్నారు కదన్న, ఎట్లా పోతున్నాయి టికెట్స్ రేట్లు? ఎట్లా పోతున్నాయి ఓజీకి?
టికెట్ రేట్స్ అంటే ఫ్యాన్స్కి అయితే కన్ఫామ్గా వర్తబులే బ్రో ప్రైజెస్. ఫ్యాన్స్ అసలు ఆ ఓజీకి ఎంత పెట్టడానికైనా రెడీ ఉంటారు. అలా ఆ సినిమా గురించి ఎక్స్పెక్టేషన్స్ ఒక రేంజ్లో ఉన్నాయి.
ఇక్కడ 1 ల్యాక్ పెట్టి కొంటున్నారు అంటున్నారు.
1 ల్యాక్ పెట్టి కొంటారు బ్రో వాళ్ళ ఫ్యాన్స్ కాబట్టి. వాళ్ళు OG చాలా రోజుల తర్వాత వస్తున్న pawan kalyan గారి దగ్గర నుంచి ఒరిజినల్ కంటెంట్ మూవీ కాదు కాబట్టి.
ఎందుకు అంత రేట్లు? ఒక టికెట్కి 5 లక్షలు, లక్ష.
అది ఒరిజినల్ కంటెంట్ కదా బ్రో. చాలా రోజుల తర్వాత ఇన్ని డేస్ రీమేక్స్, రీఎంట్రీ ఇచ్చాక కూడా రీమేక్స్ తీశాడు కదా pawan kalyan గారు. హరిహర వీరమల్లు అంత అనుకున్నట్టు ఆడలేదు. OG అసలు అందరి ఎక్స్పెక్టేషన్ అలాగే ఉన్నాయి, OG మీదే ఉన్నాయి.
కెరియర్ బెస్ట్ అయిద్దా OG Pawan Kalyan?
Confirm bro, career best అవుద్ది, టాలీవుడ్డే బెస్ట్ అవుద్ది బ్రో.
అదే అడిగాను నేను.
Thank you.